అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ జనవరి ఇరవైన పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మొదటి రోజు నుంచి అనేక నిర్ణయాత్మక చర్యలు తీసుకుంటూ కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఈ కారణంగా భారత్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటోంది. అమెరికాతో సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తున్న దౌత్య, ఆర్థిక, వాణిజ్య, సాంస్కృతిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడంపై దృష్టి సారించింది. వాటిపై ఎలాంటి దుష్ప్రభావం పడకుండా జాగ్రత్త పడుతోంది. ఇందుకోసం ముందస్తు చర్యల్లో భాగంగా అమెరికాలో నివసిస్తున్న పద్దెనిమిది వేల మంది భారతీయులను తిరిగి ఇండియా తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. అసలు ఈ పద్దెనిమిది వేల మంది ఎవరు? వీరిపై అటు అమెరికా ఇటు భారత్ ఎందుకు ఫోకస్ పెట్టింది? భారత్కు అమెరికాకు మధ్య ఏం జరుగుతుందో చూద్దాం. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన ఫస్ట్ నినాదం ఏంటంటే తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులను తిరిగి వారి దేశాలకు పంపించేందుకు అనేక చర్యలు చేపట్టడం. ముందస్తు చర్యల్లో భాగంగా అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న పద్దెనిమిది వేల మంది భారతీయులను తిరిగి ఇండియాకు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ట్రంప్ గతంలో అమెరికాకు అక్రమంగా వలస వచ్చే వివిధ దేశాల పౌరులపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎన్నికల ప్రచార సమయంలో ఎలన్ మస్క్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ అక్రమ వలసదారులను రాడికల్స్, టెర్రరిస్టులుగా అభివర్ణించారు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతానని తేల్చి చెప్పారు ఆయన. అలాంటి వాళ్లు అమెరికా గడ్డపై నివసించడానికి ఏమాత్రం అర్హులు కారని తెగేసి చెప్పారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లోనే కలకలం రేపాయి. ఇలా అమెరికాకు అక్రమ వలసలను అడ్డుకుంటామని మొదటి నుంచి చెబుతున్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులను బయటకు పంపించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పటికే అక్రమ వలసదారులపై బహిష్కరణ విధించారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ పై పని కూడా మొదలుపెట్టారు. అమెరికాలో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న ఇతర దేశాల పౌరులందరినీ కూడా గుర్తించి వారిని తిరిగి వారి దేశాలకు పంపించేందుకు ట్రంప్ కార్యవర్గం చర్యలు చేపట్టింది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించిన వెంటనే జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేసి పడేశారు. నాన్ అమెరికన్లకు జన్మనిచ్చిన పిల్లలకు ఆటోమేటిక్గా ఆ దేశ పౌరసత్వం లభించే విధానానికి స్వస్తి పలికేశారు. అదే సమయంలో మెక్సికో సరిహద్దులకు భారీగా దళాలను పంపించారు. దీంతో ట్రంప్ దూకుడు చూసిన భారత్ కూడా అప్రమత్తమైంది. ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధమైంది. డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలని భారత ప్రభుత్వం భావిస్తోందని, ఫలితంగా వాణిజ్య యుద్ధాన్ని నివారించేందుకు ట్రంప్కు సహకరించేందుకు ఇది ముందస్తు ఆలోచన అని అంతర్జాతీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అమెరికాలో ఎలాంటి అనుమతులు లేకుండా పద్దెనిమిది వేల మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నట్లు అటు అమెరికా ఇటు భారత్ గుర్తించాయి. ఈ సంఖ్య మరింత అధికంగా ఉండొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. అమెరికా అధికార లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వందల మంది భారతీయ పౌరులను America Department of Homeland Security విభాగం బహిష్కరించింది. అప్పుడు భారత్ సహా నూట నలభై ఐదు దేశాలకు చెందిన స్వదేశీ విమానాల ద్వారా లక్ష అరవై వేల మందిని పంపించేశారు. రెండు వేల ఇరవై నాలుగులో చట్టవిరుద్ధంగా అమెరికాలోకి ఉత్తర సరిహద్దు ద్వారా వలసలు పెరిగాయి. ఇందులో మూడు శాతం మంది భారతీయులు అమెరికాలోకి ప్రవేశించినట్లు గుర్తించారు.
రెండు వేల ఇరవై రెండు నుండి ఫిలిప్పీన్స్ను అధిగమించి యుఎస్ చెక్ పోస్టులలో ఆసియా నుండి అక్రమ వలసదారులలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై వేల నాలుగు వందల పదిహేను మంది భారతీయులు అక్రమ ప్రవేశానికి ప్రయత్నించారని గుర్తించారు. ఇక మొత్తంగా అమెరికా వ్యాప్తంగా పదమూడు పాయింట్ మూడు మిలియన్ల అక్రమ వలసదారుల్లో రెండు లక్షల ఇరవై వేల మంది భారతీయులు ఉన్నట్లు గుర్తించారు. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపించుకోవాలని భారత్ భావిస్తోంది. దీనికోసం ఓ సమగ్ర ప్రణాళికను భారత్ రూపొందించబోతోంది. ఇలా అక్రమ వలసదారులను భారత్ వెనక్కి తీసుకుంటే యుఎస్లోకి ప్రవేశించే చట్టపరమైన ఇమిగ్రేషన్ మార్గాలైన స్టూడెంట్ వీసాలు, నైపుణ్యం కలిగిన కార్మికుల కోసం హెచ్ వన్ బి ప్రోగ్రాములను ట్రంప్ పరిపాలన కాపాడుతుందని భారత్ భావిస్తోంది. అమెరికా అందించిన అధికారిక డేటా ప్రకారం రెండు వేల ఇరవై మూడులో మంజూరైన మూడు లక్షల ఎనభై ఆరు వేల హెచ్ వన్ బి వీసాలలో దాదాపు మూడు వంతుల మంది భారతీయ పౌరులే ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ పద్దెనిమిది వేల మంది పైనే ఫోకస్ పెట్టారు. వీరిని ఖచ్చితంగా అమెరికా నుండి భారత్ పంపించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. మామూలుగా అయితే ఇది ఒక సామాన్యమైన విషయం, కానీ ఇప్పుడు ఇది ఓ టెర్రర్ వార్త అయింది. ఎందుకంటే మనోడు గెలకని ఏరియా ఉండదన్నమాట. మాట్లాడితే ఫిల్టర్ ఉండదు, స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాడు, నాంచటం ఉండదు. చర్చిస్తాం, ఆలోచిస్తాం, పరిశీలిస్తామని మన దగ్గర చెప్పినట్టు తొక్కలో కబుర్లు అస్సలు చెప్పడు. డైరెక్ట్గా టు the point cut చేస్తాడంతే. అందుకే అందరూ భయపడుతున్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడంటేనే ప్రపంచం ఉలిక్కిపడింది. మరీ ముఖ్యంగా Russia, Ukraine, Iran, Israel, China ఇటు మనకు కూడా తలనొప్పే. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో మొదటి నుంచి ఊదరగొట్టాడు, దాని మీదే గెలిచాడు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశాక కూడా అదే అన్నాడు. రెండవసారి అధ్యక్షుడైన ట్రంప్ పద్దెనిమిది వందల అరవై ఒకటి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసినప్పుడు బైబిల్ను చేత పట్టుకుని ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అంతేకాదు, అమెరికా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, మళ్లీ గౌరవం వస్తోంది, ఎవరూ తమను అలుసుగా తీసుకోరు, అలుసుగా తీసుకుంటే తొక్క తీస్తామని పరోక్షంగా హెచ్చరించారు. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగిస్తామని ట్రంప్ ప్రమాణం చేశారు. ఈ వేడుకకు మాజీ అధ్యక్షులు ఒబామా, క్లింటన్, బుష్ సహా ఇతర నాయకులు, సెలబ్రిటీలు హాజరయ్యారు. ఇక ప్రమాణం చేయగానే అరాచకమైన ప్రసంగాన్ని మొదలుపెట్టారు ట్రంప్. అక్రమ వలసదారులను ఎత్తిపడేస్తామని చెప్పారు. చొరబాటుదారులంతా వెళ్లిపోవాలి. బైడెన్ సర్కారు బార్లా సరిహద్దులు తెరిచింది. తనిఖీలు లేకుండానే లక్షల మంది వచ్చేశారు. వారిలో చాలా మంది హంతకులు. వారందరినీ కూడా వారి వారి దేశానికి పంపే ఏర్పాట్లు మొదలు పెడతాను. బైడెన్ చేసిన చట్టాలు, నిర్ణయాలు ఏవీ కూడా అమలు కాకుండా చేస్తానని ఓపెన్ గా చెప్పేశాడు ట్రంప్. అయితే ఇప్పటి వరకు అమెరికా చదువుకు, ఉద్యోగ నిమిత్తం వెళ్ళిన వారు అక్కడే సంతానం కంటే యుఎస్ పౌరులు అయ్యేవారు. కానీ ఒక్క పెన్నుపోటుతో దాన్ని రద్దు చేసేశారు ఆయన. ఉద్యోగం కోసం, చదువు కోసం వచ్చి ఇక్కడ పిల్లలను కంటాలంటే నాకు సంబంధం లేదు, మీతో పాటు మీరు మీ పిల్లలను తీసుకెళ్ళాలని చెప్పగానే చెప్పేశాడు ట్రంప్. కానీ ఇది లక్షల మంది భారతీయుల మీద ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. వారి వారి పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు. సడన్ గా మీరు మీ దేశం వెళ్ళిపోమంటే వారి దేశంలో ఎమడలేరు. పైగా ఎన్నో ఏళ్లుగా ఉంటున్న వారిని పిచ్చి సంతకంతో రద్దు చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ నిర్ణయంపై సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు అక్కడ ప్రజలు. ఇది కొన్ని లక్షల కుటుంబాలను ప్రభావితం చేసే నిర్ణయం. అక్రమంగా వచ్చిన వారిని పంపుతామనంలో తప్పు లేదు, కానీ లీగల్గా వచ్చి ఇక్కడ పనిచేస్తూ అమెరికా అభివృద్ధికి కృషి చేస్తూ పన్నులు కడుతున్న తమను ఇలా పంపడం సరికాదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే మీరు ఏడవండి, ఏమైనా చేసుకోండి, సంతకం పెట్టేశా, నా పని అయిపోయిందని చెప్పకనే చెప్పేశాడు ట్రంప్. ఇలాంటి అహంకారపూరిత నిర్ణయంపై పోప్ ఫ్రాన్సిస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఒక అవమానకర నిర్ణయం. అంతేకాదు ప్రవాస విధానం బాగోలేదు, ట్రంప్ క్రైస్తవుడు కాదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఓ పక్క శుభాకాంక్షలు చెబుతూనే దేశ ప్రతిష్టను నిలబెట్టేలా పాలించాలని చురకలంటించారు. సరే, ఇది కాగానే రష్యా మీద విరుచుకు పడిపోయాడు. పుతిన్కు పని పాట లేదు, దేశాన్ని నాశనం చేస్తున్నాడు, ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానని చెప్పేశాడు. ఇటు పుతిన్ మాత్రం ట్రంప్ పై సాఫ్ట్ గానే మాట్లాడాడు. ట్రంప్ వచ్చాక సంబంధాలు మెరుగుపడతాయని తాను భావిస్తున్నానని చెప్పారు పుతిన్. మూడో ప్రపంచ యుద్ధం రాదు, ఎవరైనా తోక జాడిస్తే కట్ చేస్తానని ప్రపంచ దేశాలను హెచ్చరించాడు. ఇవన్నీ ఒకవైపు ఉంటే ట్రంప్ తన పెన్నులో ఇంక్ అయిపోయే వరకు సంతకాలు పెడుతూనే ఉన్నాడు. ఇలా ప్రమాణ స్వీకారం చేశాడో లేదో అలా పనిలోకి దిగిపోయాడు ఆయన. కొన్ని దారుణ నిర్ణయాలు కూడా తీసుకున్నాడు. అంటే తెలివి తక్కువ నిర్ణయాలను చెప్పొచ్చు. అందులో ఒకటి ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగటం. అమెరికా లేకుంటే WHO ఎందుకు పనికిరాదు, నిధులు కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థకు సరిపోవు. అయినా సరే ట్రంప్ సంతకంతో చెక్కి పారేశాడు. మీకు మాకు రామ్ రామ్ అన్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడంటే కోవిడ్ సమయంలో WHO పనిచేయలేదు, చైనా విషయంలో బాధ్యతారహితంగా వ్యవహరించింది, కాబట్టి మీతో మాకు కటీఫ్, డబ్బులు కూడా ఇవ్వమని చెప్పారు ఆయన. ఇక బైడెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై నియంత్రిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఏఐ గురించి పూర్తిగా తెలియదు, కొద్ది రోజుల తర్వాత దీనిపై చూద్దామని చెప్పారు. కానీ ట్రంప్ మాత్రం చూసేదేమీ లేదు, నో కంట్రోల్, ఏఐతో ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఓపెన్ గానే సంతకాలు చేశారు ట్రంప్. బైడెన్ రూల్స్ ని కొట్టిపడేశాడు ఆయన. ఇక బైడెన్ కొన్నాళ్ల నుంచి నాడు ట్రంప్ కొన్న గోడ నిర్మాణ సామాగ్రిని వేలంలో అమ్ముతూ వచ్చారు. ట్రంప్ మాత్రం దాన్ని రద్దు చేశారు. గోడ కడతానని ఇక మెక్సికో నుంచి చీమ కూడా రాదని చెప్పారు. చైనా కూడా షాక్ ఇచ్చారు ఆయన. టిక్ టాక్ ను బ్యాన్ చేస్తూ ఇంతకుముందు నిర్ణయం తీసుకున్నారు. అయితే మాకు యాభై శాతం ఉంటే ఒప్పుకుంటాను, మాకు అమ్మండి, అప్పటి వరకు టిక్ టాక్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది, నేను ప్రచారంలో బాగా టిక్ టాక్ వాడుకున్నాను కాబట్టి మాకు అమ్మాల్సిందేనని హెచ్చరించారు. అదే జరిగితే భారత్లో కూడా మళ్ళీ టిక్ టాక్ వచ్చే ఛాన్స్ ఉంది. టిక్ టాక్ అమ్మకంపై ఎక్స్ అధినేత మస్క్ ఆసక్తిగా ఉన్నారు. మంచి ధరకు వస్తే కొనేయాలని భావిస్తున్నారు. ఆయన కోసమే టిక్ టాక్ ను మళ్లీ ప్రజలకు అందుబాటులోకి తెచ్చారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే మస్క్ కూడా ఓ షాక్ ఇచ్చారు ట్రంప్. గతంలో కాలుష్యం నియంత్రించేందుకు రెండు వేల ముప్పై నుంచి విక్రయించే కార్లలో సగం ఎలక్ట్రిక్ కార్లు ఉండాలని బైడెన్ చట్టం తెచ్చారు. కానీ ట్రంప్ దానిని తొలగించారు. ఏది వీలైతే అది తయారు చేసుకోవచ్చని చెప్పారు. మన దగ్గర కావాల్సినంత ఆయిల్ ఉంది, ముందు దాన్ని వాడుకుందామనేది ఆయన ఆలోచన. పైగా తన స్నేహితుల కంపెనీల కోసం ఈ బైడెన్ నిర్ణయాన్ని కొట్టేశాడనే విమర్శలు వస్తున్నాయి. అయినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. మరో దారుణ నిర్ణయం కూడా తీసుకున్నాడు ట్రంప్. అమెరికాలో ఆడామగా మాత్రమే ఉంటారు, ఇంకో లింగం ఉండదని ఏకంగా బైడెన్ రూల్స్ ని కొట్టిపారేశారు. దీంతో థర్డ్ జెండర్ జనం గగ్గోలు పెడుతున్నారు. ఇలా చేశారేంటంటే పుట్టుకతో మనం ఆడామగా మాత్రమే, మీకు నిజంగానే ఏమైనా శారీరక ఇబ్బందులుంటే ఆడగా మారిపోండి లేదా మగగా మారండి, కానీ మధ్యలో మరో రకంగా ఉండొద్దని చెప్పకనే చెప్పాడు ట్రంప్. అసలు ట్రంప్ ఊచకోత నిర్ణయాలతో ప్రపంచం ఉక్కిరిబిక్కిరవుతోంది.
ఇక కెనడా, మెక్సికో దేశాలకు ఆర్థిక సాయం చేయం, వీలైతే మా దేశంలో కలిసిపోండని హెచ్చరించారు. ఇక మీద మీ దేశాలకు రాయితీలు ఇవ్వమని చెప్పకనే చెప్పేశారు. పైగా మెక్సికో, కెనడా నుంచి ఏ సరుకు వచ్చినా కూడా పన్నులతో బాధేస్తారని హెచ్చరించాడు ట్రంప్. ఆ మేరకు ఫైల్స్ కూడా రెడీ అవుతున్నాయి. అలాగే మెక్సికో ఊహించినట్లుగానే మరో షాక్ ఇచ్చాడు. ఉత్తర అమెరికాలోని ఆరు లక్షల చదరపు మైళ్ల సముద్ర గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చేశాడు. ఇక నుంచి గల్ఫ్ ఆఫ్ అమెరికాగా పిలవాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జారీ చేశాడు. దీనిపై మెక్సికో బొగ్గుమంది. అయినా సరే don't care అన్నాడు ట్రంప్. అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఇది చాలా కీలకం. సగానికి పైగా శుద్ధి చేసిన గ్యాస్ తయారీ కేంద్రాలతో పాటు యుఎస్ చేపల అవసరాలను కూడా ఇదే తీరుస్తుంది. నలభై శాతం చేపలు ఎక్కడి నుంచే వస్తాయి. ఇదే కాదు, మళ్ళీ యూరప్ లో వేలు పెట్టేశాడు. గ్రీన్లాండ్ ను కొనేస్తాం, అమ్మకపోతే డెన్మార్క్ నుంచి బలవంతంగా లాక్కుంటామని ముందే చెప్పారు. ఇక అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయగానే కూడా గ్రీన్లాండ్ పై మాట్లాడారు. గ్రీన్లాండ్ ఓ అద్భుత ప్రదేశం, అంతర్జాతీయ భద్రత కోసం అది మా చేతిలో ఉండాలని చెప్పారు. అంతేకాదు, డెన్మార్క్ కూడా తమతో కలిసి వస్తుందని భావిస్తున్నామని శుతిమెత్తగా హెచ్చరికలు పంపారు. కానీ డెన్మార్క్ పై చేయి వేసిన గ్రీన్లాండ్ ను ఆక్రమించుకోవాలని చూసినా ఊరుకోమని యూరప్ ప్రకటించింది. దీంతో అమెరికా వర్సెస్ యూరప్ విభేదాలు మొదలయ్యేలా ఉన్నాయి. ఫ్రాన్స్ ఓపెన్ గానే అమెరికాకు వార్నింగ్ ఇచ్చింది. మీరు బయట చేసినట్లు యూరప్ తో మాట్లాడొద్దు, గ్రీన్లాండ్ కేవలం డెన్మార్క్కే చెందుతుంది, ఆయుధాలతో బలవంతంగా తీసుకుంటామంటే చూస్తూ ఊరుకోమని చెప్పారు. ఇతర యూరప్ దేశాలు కూడా ఫ్రాన్స్ కు మద్దతు పలికాయి. దీంతో ట్రంప్ కు యూరప్ నుంచి భారీ షాక్ తగలక మానదు. ఆయన ఏమాత్రం దూకుడుగా వెళ్ళినా కూడా నిర్దాక్షిణ్యంగా యూరప్ చురకలంటిస్తుందని అన్ని దేశాలు బహిరంగంగానే బెదిరిస్తున్నాయి. దీంతో ఈ వివాదం మాత్రం ముదిరే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక చైనా కూడా ఇదే విధంగా ఎన్నికల సమయంలో హెచ్చరించారు ఆయన. దీంతో చైనా మీద కూడా భారీ సుంకాలు విధించే ఛాన్స్ ఉంది. అయినా సరే చైనా మాత్రం అమెరికాకు అస్సలు భయపడటం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలిగినా కూడా తాము అండగా ఉంటామని చెప్పింది చైనా. మా మద్దతు ఉంటుంది, ఆరోగ్యకర ప్రపంచం కోసం తాము అండగా ఉంటాం, అందుకు కృషి చేస్తామని చైనా అధ్యక్షుడు ట్రంప్కు చురకలంటించారు. ప్రపంచ నాయకత్వం అవకాశాలు వస్తే చైనా వదులుకోదు. ఈ విషయం ట్రంప్కు తలకెక్కడం లేదని అమెరికాలోని మేధావులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ తలతక్క ప్రెసిడెంట్ మనల్ని కూడా హెచ్చరించాడు. వచ్చి రాగానే ట్రంప్ కెనడా, మెక్సికోలకు వాత పెట్టేశాడు. ట్రేడ్ టారిఫ్లు భారీగా విధిస్తామని ఆ దేశాలకు వణుకు పుట్టించాడు. ఇక ఈ తలతెక్క అధ్యక్షుడు భారత్కు కూడా వాత పెడతాను, మనం ఎగుమతి చేసే వాటికి అక్కడ భారీగా సుంకాలు విధిస్తున్నారు, నేను గెలవగానే భారత్కు కూడా మోత మోగిస్తానన్నారు. దీంతో ఆ భయానికే మన స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. అలా అమెరికాలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల మీద సంతకాలు పెడుతున్నాడో లేదో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ట్రంప్ దెబ్బకు వణికిపోయింది. ఒకేసారి ఏడు వేల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. మొత్తానికి అది ట్రంప్ తుఫాన్ అంటే. ఇది శాంపిల్ మాత్రమే. ముందు ముందు ఈ తలతిక్క ట్రంప్తో ప్రపంచానికి కష్టాలే. అయితే మోస్ట్ స్కిల్డ్ యూత్ కి మాత్రం ట్రంప్ వల్ల మేలు జరుగుతుందన్న టాక్ కూడా వినిపిస్తుంది. బాగా చదువుకున్న తెలివైన విద్యార్థులకు ట్రంప్ గ్రీన్ కార్పెట్ పరుస్తాడు. ఆ ఒక్కటే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మిగతాదంతా పెను తుఫానే. మరి ట్రంప్ నిర్ణయాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.